క్యాన్సర్ను ముందుగా గుర్తించడం ద్వారా సరైన చికిత్సలు అందించి పూర్తిగా నయం చేయవచ్చునని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు, కిమ్స్ ఆసుపత్రి అంకాలజిస్ట్ వైద్యులు డాక్టర్ మధు తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో సిద్దిపేటలో కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ పరీక్ష శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ మేరకు కార్యక్రమ కరపత్రికను సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి వైద్యులు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ నెల 19న సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ పరీక్ష శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ క్యాంపులో mammography, pap smear, both breast ultrasound, X-ray, endoscopy, ultrasound abdomen and pelvic పరీక్షలతో పాటు మరికొన్ని పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. సుమారు 18,620 రూపాయల విలువ గల అన్ని రకాల క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట పట్టణాధ్యక్షులు సంపత్ రెడ్డి, ఆసుపత్రి వైద్యులు శ్రవణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, పాల సాయిరాం, బాలరంగం, మేర సత్తయ్య పాల్గొన్నారు.
19వ తేదీ శనివారం రోజు విపంచి కళానిలయంలో క్యాన్సర్ ఉచిత ట్రీట్మెంట్ శిబిరం, అంటే క్యాన్సర్ శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. దానిలో నిజమైన క్యాన్సర్ పేషెంట్లను గుర్తించి వారికి తగిన ట్రీట్మెంట్ కోసం మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళ ఆసుపత్రి ద్వారా లేకపోతే ఎలాగైనా వారికి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఈ శిబిరం ఉపయోగపడుతుంది. కాబట్టి ముందుగాల వ్యాధి నిర్ధారణ చేసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్. అది కూడా త్వరితగతిన వ్యాధి నిర్ధారణ జరిగితే ట్రీట్మెంట్ ఈజీగా ఉంటుంది అనేటువంటిది వారి ఆలోచన. కాబట్టి క్యాన్సర్ కోసం శిబిరం ఏర్పాటు చేస్తే చాలామంది ప్రజలు భయపడి రావట్లేదు. క్యాన్సర్ ఉందని తెలవడమే కరెక్ట్. అంటే క్యాన్సర్ లోపల దాచుకొని మనం ఎన్ని రోజులు బతికినా వేస్ట్. కాబట్టి క్యాన్సర్ ఉంటే తొందరగా తెలిస్తే 100% ట్రీట్మెంట్ ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ శిబిరాన్ని ఉపయోగించుకుంటే మీకు లాభాలు ఉంటాయి.
క్యాన్సర్ శిబిరాన్ని నిర్వర్తించడానికి ఈ 19వ తారీఖున ప్లాన్ చేస్తున్నాము. ఈ క్యాన్సర్ మహమ్మారి నుంచి ఉంటాము, నాలుగో స్టేజ్లో రావటము, ఎటువంటి ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితిలో రావటము, ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు. అదే తొలి దశలో గుర్తించినట్లయితే కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ జీవితాన్ని బాగుపరుచుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నందున ఈ స్క్రీనింగ్ క్యాంప్స్ ఇట్లాంటివి అటెండ్ అయితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయంటే చాలా తక్కువ దిశలో మనకి క్యాన్సర్ నిర్ధారణ చెందడంతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే కంప్లీట్గా క్యూర్ అయిపోయి వాళ్ళ లైఫ్ నార్మల్గా అయిపోయే శాతం చాలా ఎక్కువగా పెరిగింది. సో అందరూ వచ్చి ఈ ఉచిత సేవల్ని, ఈ ఉచిత క్యాన్సర్ శిబిరాన్ని ఉపయోగించుకొని తగిన టెస్టులు చేయించుకొని, ఏమి లేకపోతే పర్వాలేదు, ఏమైనా ఉంటే త్వరగా ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం బాగుపడి వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడే అవకాశం. ఈ విధమైన అవకాశాన్ని మా కిమ్స్ హాస్పిటల్కి ఇచ్చినందుకు, తర్వాత ఇక్కడ హరీష్ రావు గారి సహాయం అందించినందుకు చాలా thanks.